ఈరోజు మంచిర్యాల జిల్లా పరిధిలో ఉన్న పాత గంజాయి రవాణా
గంజాయి రవాణా అమ్మకం నేరస్తులు తమ ప్రవృత్తిని మార్చుకోకపోతే ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదు. పీడీ యాక్టు నమోదు తప్పదని మంచిర్యాల డీసీపీ ఎగ్గడి భాస్కర్ అన్నారు. మంచిర్యాల జిల్లాలో గత 3 ఏళ్లుగా గంజాయి అక్రమ రవాణా అమ్మకం చేసిన వ్యక్తులను మంచిర్యాల డీసీపీ కార్యాలయంలో వారి కుటుంబ సభ్యుల సమక్షంలో కౌన్సిలింగ్ నిర్వహించి ఇకపై ఎలాంటి నేరాలకు పాల్పడవద్దని హెచ్చరించారు. అలాగే వారిని తమ నేర ప్రవృత్తిని మార్చుకోవాలని, లేనిచో పీడీ యాక్టు అమలు చేయక తప్పదని తెలిపారు. ఈ సందర్భంగా డీసీపీ ఎగ్గడి భాస్కర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన చర్యల్లో భాగంగా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు గంజాయి కేసుల నేరస్తులపై నిరంతర నిఘా ఉందని, జిల్లా పరిధిలో గంజాయి అనేది పూర్తి స్థాయిలో నిర్మూలించడంలో భాగంగా ప్రత్యేక నిఘాతో పాటు గతంలో ఎన్డీపీఎస్ కేసుల్లో ఉన్న నేరస్తుల కదలికలను గమనించడానికి ప్రత్యేక బృందం నిరంతరం పనిచేస్తోందని అన్నారు. ఒకవేళ ఎవరైనా తిరిగి తమ నేర ప్రవృత్తిని మార్చుకోక మరల ఇలాంటి నేరాలకు పాల్పడితే పీడీ యాక్టు కేసు నమోదు చేస్తామని, జైలుకు తరలిస్తామని హెచ్చరించారు. పీడీ యాక్టులో 1 సంవత్సరం నుండి 2 సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంటుందని తెలిపారు. జిల్లా ప్రజలను ఉద్దేశించి మీ కుటుంబ సభ్యుల్లో, బంధువుల్లో, పరిచయస్తుల్లో ఎవరైనా గంజాయికి అలవాటు పడినట్లు అనుమానం కలిగితే పోలీసులకు తెలపండి. అట్టి వ్యక్తులపై కేసులు నమోదు చేయక వారికి వైద్యపరంగా సహకారం అందించి మంచి పౌరులుగా తీర్చిదిద్దుటకు పోలీస్ శాఖ పరంగా శాయశక్తులా కృషి చేస్తామని డీసీపీ అన్నారు.
ఈరోజు మంచిర్యాల జిల్లా పరిధిలో ఉన్న పాత గంజాయి రవాణా అమ్మకాలు చేసే నేరస్తులకు వారిపైన హిస్టరీ షీట్ ఓపెన్ చేసి వారికి డీసీపీ ఆఫీసులో కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. గత 3 సంవత్సరాల్లో దాదాపు 200 మంది ఈ గాంజా అమ్మడం కానీ రవాణా చేయడం కానీ చేస్తూ మంచిర్యాల జోన్ పరిధిలో అరెస్టు కాబడ్డారు. వాళ్ళ పట్ల మళ్ళా నేరాలు చేయకుండా ఉండడం, గాంజాని ఇతరులకు అలవాటు చేయకుండా ఉండడం కోసము వాళ్ళ పట్ల పటిష్టమైన నిఘా కోసము సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేసి వాళ్ళపై నిరంతర నిఘా ఉంటుంది. మంచిర్యాల జోన్ పరిధిలో సిపి రామగుండం ఆదేశాల మేరకు గాంజా మీద స్పెషల్ డ్రైవ్ కోసము ప్రత్యేకమైన టీములు ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగానే గత 10 రోజుల్లో బెల్లంపల్లిలో కొంతమంది చంద్రాపూర్కు వెళ్ళి తీసుకొచ్చిన నేరస్తుల్ని అరెస్ట్ చేసినాము. తర్వాత మందమర్రిలో కూడా ఒక లేడీ అక్యూజ్డ్ ఇంట్లో ఉండి యువతకు 200-300 రూపాయల కోసము గాంజాయి ప్యాకెట్లు అమ్మే వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా కొంతమంది గాంజాయి తాగే యువకులు ఈరోజు నలుగురు ఐదుగురు యువకులు ఒక దగ్గర గాంజాయి తాగుతున్నారని సమాచారం కోసము స్పెషల్ టీం వెళ్ళి వాళ్ళని పట్టుకొని మందమర్రి పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది. వాళ్ళు మెయిన్ యువకులు, చదువుకుంటున్న వాళ్ళు, మంచి భవిష్యత్తు ఉన్న వాళ్ళు, చెడు సావత్సంతో చెడుతోవతోటి పెడదోవ బట్టి వాళ్ళ యొక్క బంగారు భవిష్యత్తును ఆగం చేసుకుంటున్నారు. వాళ్లకు వాళ్ళ తల్లిదండ్రులను పిలిపించి వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చినాము. మొదటిసారి వాళ్ళు దొరికినారు కాబట్టి డిఅడిక్షన్ సెంటర్కు పంపిస్తున్నాము, బైండ్ ఓవర్ కూడా చేస్తున్నాము. మంచిర్యాల జిల్లా ప్రజలకు విజ్ఞప్తి ఏమిటంటే, ముఖ్యంగా మీ యొక్క పిల్లలు కానీ, మీ కుటుంబ సభ్యులు కానీ, మీ దగ్గర వాళ్ళు కానీ గంజాయి, ముఖ్యంగా గంజాయి అనే డ్రగ్ను ఎవరైనా తాగుతున్నట్లు అనిపించినా, వాళ్ళు వినియోగిస్తున్న మీకు కేవలం అనుమానం ఉన్నా కానీ పోలీసుకు సమాచారం ఇవ్వండి. మేము మీరు ఇచ్చిన సమాచారాన్ని గోప్యంగా ఉంచుతాము. మీ పిల్లల పట్ల ఎలాంటి క్రిమినల్ కేసులు కూడా పెట్టము. అంటే యువత వాళ్ళ యొక్క సహవాస దోషం వల్లనో, పక్కోడి యొక్క ప్రోద్బలంతోటో, లేకపోతే ఉత్సాహంతోటో గాంజాని సేవిస్తుంటారు. అది మీకు తల్లిదండ్రులు అందరికీ తెలుస్తుంది, ఖచ్చితంగా తెలుస్తుంది. వాడు లేటుగా రావడము, లేకపోతే ఫ్రెండ్స్ తోటే ఉండడము, డబ్బులు ఎక్కువ డిమాండ్ చేయడము, నిద్ర మత్తులో ఉండడము, టాటూస్ వేయించుకోవడము, ఇట్లాంటి విపరీతమైన ప్రవర్తన ఉంటుంది. వాళ్ళని మీరు గుర్తించి మాకు సమాచారం ఇవ్వండి. మీరు చెప్తే వినరు అనుకుంటే మాకు ఇవ్వండి. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ మీద గంజాయిని ఫస్ట్ టైము తాగిన వాళ్ళ మీద కేసు ఏం కట్టము. కానీ వాళ్ళని మార్పు కోసము మంచిర్యాల జిల్లా హాస్పిటల్లో ఉన్న డిఅడిక్షన్ సెంటర్కి పంపి వాళ్ళని గంజాయి నుంచి బయటికి తీసుకొస్తాము. గాంజాయి వాళ్ళకి ఎవరైతే సప్లై చేస్తున్నారో వాళ్ళ పట్ల కఠినమైన చర్యలు తీసుకొని క్రిమినల్ కేసు పెడతాము. మా ఉద్దేశము గంజాయి రహిత మంచిర్యాల జిల్లాగా ఏర్పాటు చేయాలి. అదే సమయంలో గంజాయికి అలవాటు పడ్డ యువతని దాని మహమ్మారి నుంచి బయటికి తీసుకొచ్చి వాళ్ళని మంచి పౌరులుగా తీయడమే తప్ప వాళ్ళని శిక్షించడం కాదు. కాబట్టి తల్లిదండ్రులు మీ అపోహను వీడండి. పోలీసులు చెప్తే మీ అబ్బాయి మీద క్రిమినల్ కేసు అవుతుంది, జైలుకు పంపిస్తారు కాబట్టి చాలామంది ముందుకు రావట్లేదు. మేము పట్టుకుంటే కేసులు చేస్తుంటాము. మీరే ముందుకొచ్చి మా అబ్బాయి కానీ మా కుటుంబ సభ్యుడు కానీ అనుమానం ఉంది ఒకసారి చూడండి అంటే మేము ఇమీడియట్లీ కాకుండా పోలీసు పద్ధతుల్లో విచారించి నిజంగా అతను గాంజాయికి అటు ఇటు అలవాటైతే మీకు చెప్తాము. మీ సమక్షంలోనే హాస్పిటల్కి పంపించేసి డిఅడిక్షన్ సెంటర్లో క్లీన్ చేస్తాము. కాబట్టి పోలీసుకు సహకరించవలసిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.